ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
TR9 news సిబ్బందికి, యజమాన్యానికి శుభాకాంక్షలతో నేను నియామక కాలనీ ప్రెసిడెంట్ కటకం రాజేష్. ఈరోజు మీరు ఈ 8 సంవత్సరాల నుండి 9వ సంవత్సరానికి వెళ్తున్న సందర్భంగా మీరు ఇట్లా ఎన్నో విజయాలను దక్కించుకోవాలని కోరుకుంటున్నాం. అట్లాగే మీరు ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా సమస్యల్ని పరిష్కరించి తీసుకెళ్తున్నారు. చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. అట్లాగే మీ ఛానల్ ఇంకెన్నో బ్రాంచ్లుగా ఆవిర్భవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సిబ్బందికి, మీ సీఎం రమేష్ గారికి శుభాకాంక్షలతో మేము నిహేమాల కాలనీ బోర్డు సంక్షేమ సంఘ సమైక్య ఫెడరేషన్ నుంచి మా యొక్క శుభాకాంక్షలు. ధన్యవాదాలు.